అక్క అక్క రావే, ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను. అక్క నాకు బోట్ నెక్ బ్లౌజు కుట్టుకోవాలని ఉందక్క, ఎలా కట్ చేయాలో చెప్పక్క. రా చెప్తాను రా. ఇది నార్మల్ బ్లౌజ్, మన normal blouse, boat neck blouse కాదు, నార్మల్ బ్లౌజు. సో దీనికి ఫస్ట్ మనం దేనికైనా సరే ఫస్ట్ నడుము కొలత తీసుకోవాలి, నడుము లూజ్ అనమాట. నడుము లూజ్ తీసుకోవాలనుకుంటే ఎలా తీసుకుంటున్నావు నువ్వు? అదే అక్క, ఒకవైపు నుంచి రెండో వైపుకి టేప్ పెట్టి కొలుస్తాను అక్క, ఇటువైపు పట్టుకుంటున్నాను, ఆ చివరి పట్టుకుంటున్నాను అక్క. అలా పట్టుకోకూడదు. చూడు ఇప్పుడు ఎలా పట్టుకుంటున్నావు, ఈ ఫస్ట్ ఈ చివరి పట్టుకొని ఆ తర్వాత మళ్ళీ లాస్ట్ ఆ రెండో అంచు రెండో ఎండింగ్ ఎక్కడైతే ఉందో ఆ చివరి పట్టుకుంటున్నావు, అంతేనా? అవునక్క. అలా కాదు, అలా వేస్తే మనకి కరెక్ట్గా రాదు, లూజ్ అయినా రావచ్చు, టైట్ అయినా రావచ్చు. సో మనం ఎలా కొలుచుకోవాలనుకుంటే చూడు ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెం పెట్టాలన్నమాట. అంటే బ్లౌజ్ ఎక్కడ లూజ్ రాకుండా రెండు ఒకేలాగా ఉండాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం అయితే మనకి ఇంకెక్కడ ప్రాబ్లం అయితే రాదు, తేడా అసలు రాదే రాదు. సో ఇలా కొలుచుకుంటూ వెళ్తే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటి గుర్తుపెట్టుకోవాలంటే, చూసా మనకి ఇక్కడ హుక్సులు పట్టి కాజా పట్టి ఉంటుంది, ఇక్కడ కాజా పట్టి. సో ఈ కాజా పట్టిని మనం కౌంట్ చేయకూడదు. అవునా అక్క? ఎందుకంటే అది లోపలికి ఉండిపోతుంది కదా, సో దాన్ని మనం కౌంట్ చేయకూడదు. మనకి ఎంత వచ్చింది ఇది? ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. ముప్పై నాలుగు ఇంచులు అంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కింద లెక్క. ముప్పై ముప్పై లోపు అయితే చిన్న సైజు, ముప్పై నాలుగు ఇంచులు అంటే పెద్ద సైజు బ్లౌజ్ కింద లెక్క. ఇప్పుడు ఆ ముప్పై నాలుగుని బై ఫోర్ చేయాలి, దాన్ని నాలుగు పార్ట్స్ చేయాలి. నాలుగు పార్ట్స్ ఎందుకు చేయాలి? ముందు రెండు పార్ట్స్, వెనకాతల మొత్తం అంతటి కలిపి మనకు ఒకలా అనిపిస్తుంది, కానీ రెండు పార్ట్స్ అవి, అంటే ఫ్రంట్ రెండు పార్ట్స్ కదా, సో అందుకని నాలుగు అనమాట. సో అది ఎనిమిదిన్నర, ముప్పై నాలుగు బై నాలుగు చేస్తే ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర వచ్చింది. అది ఎంత ఇప్పుడు నడుము లూజ్ మనకు లెక్క అనమాట అది. సో వెయిస్ట్ లూజ్ అది ఎనిమిదిన్నర ముందు పెట్టి కింద వైపు ఒక మార్కింగ్ పెట్టాలి. మార్కింగ్ పెట్టిన తర్వాత మనం బ్యాక్ బ్యాక్ పార్ట్కి కింద డాట్స్ వేస్తాం కదా, అటు ఒకటి ఇటు ఒకటి వేస్తాం కదా, రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి. సో ఆ డాట్ కోసం ఆ ఎనిమిదిన్నర ఎక్కడైతే పెట్టామో అక్కడి నుంచి మళ్ళీ ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ చేయాలి. ఎనిమిదిన్నర తర్వాత వన్ ఇంచ్ వెనకాల డాట్ కోసం అనమాట. ఓకే అక్క. తర్వాత మళ్ళీ టూ ఇంచెస్ పెట్టాలి. ఈ టూ ఇంచెస్ దేనికోసం అంటే ఖర్చు కోసం. టూ ఇంచెస్ పెట్టచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టచ్చు. బట్ టూ ఇంచెస్ పెడితే మనకి ఎప్పటికైనా ప పనికి వస్తుంది అని టూ ఇంచెస్ పెట్టుకుంటే గొడవ ఉండదు అనమాట. So two inches. So first ఎనిమిదిన్నర ప్లస్ ఒకటి ప్లస్ రెండు అనమాట. సో సో ఎనిమిదిన్నర పెట్టాను చూసాం, ఇది అసలు ఇది. తర్వాత డాట్ కోసం వన్ ఇంచు, తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్. ఇప్పుడు కింద ఏదైతే ఎనిమిదిన్నర వచ్చిందో మన నార్మల్ బ్లౌజ్ కనుకో ఎనిమిదిన్నర ప్లస్ ఒకటి అంటే తొమ్మిదిన్నర పెట్టేస్తాం చెస్ట్ లూజు. కానీ ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఎనిమిదిన్నర ప్లస్ రెండు ఇంచులు పెట్టచ్చు, పాతకు రెండు లేదా రెండు ఇంచులు పెట్టేయాలి మనకి. ఎందుకంటే ఇక్కడ నెక్ భుజం అన్నీ తేడాగా ఉంటాయి, వేరేగా ఉంటాయి నార్మల్ బ్లౌజ్ కన్నా. దాని తర్వాత మళ్ళీ టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకోవాలి. కింద ఎలా ఖర్చు అయితే పెట్టుకున్నామో అలాగే పైన కూడా టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే పెట్టుకోవాలి. సో ఇది ముప్పై నాలుగు సైజు బ్లౌజ్ కింద అనమాట మనకి. సో నెక్స్ట్ కదా, ఇప్పుడు మనకి ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, బోట్ నెక్ బ్లౌజ్కి కంపల్సరీగా మనకి షోల్డర్ కావాలి. ఇది మన పొడవు పైనుంచి కింద పొడవు ఎంత పెట్టుకుంటున్నావు నువ్వు? పదిహేను పద్నాలుగున్నర పెడుతున్నాను అక్క. అది నీ ఇష్టం, అది మన ఇష్టం అనమాట. మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకుంటాం పొడవు. పదిహేను, పదిహేనున్నర, పద్నాలుగున్నర, పద్నాలుగు అంతవరకు పెట్టచ్చు. అది మన బ్లౌజ్ బట్టి మన ఆప్షన్ అనమాట. సో ఇలా పెట్టాం కదా, మనం పదిహేనుకి పెట్టింది నేను. పదిహేనుకి పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి ఇది బోట్ నెక్ కాబట్టి కంపల్సరీగా మనకి షోల్డర్ ఉంటుంది కదా మనకి భుజం. ఈ భుజం ఈ చివరి నుంచి ఆ చివరికి ఒకసారి కొలుచుకోవాలన్నమాట. కొలుచుకుంటే ఇప్పుడు నీది ఎంత వచ్చింది కొలిస్తే ఫిఫ్టీన్ వచ్చింది. భుజం మొత్తం కొలిస్తే ఫిఫ్టీన్ వచ్చింది. దాన్ని బై టూ చేయాలి. టూ చేస్తే ఎంత వస్తుంది? సెవెన్ అండ్ హాఫ్ అక్క, ఏడున్నర వచ్చింది కదా. ఈ ఏడున్నరని మనం మొత్తం భుజానికి ప్లస్ నెక్కకి రెండింటికి కలిపి ఏడున్నర మనం మార్కింగ్ చేసేస్తాం. మామూలు బ్లౌజ్ లెక్క వేరు, బోట్ నెక్ బ్లౌజ్ లెక్క వేరు. సో మొత్తం ఏడున్నర వేసాం. ఏడున్నర వేసిన తర్వాత అదే పాయింట్ నుంచి కిందకి చంక డౌన్కి కూడా ఏడున్నర పెడతాం. పై భుజంలో బై టూ చేస్తే ఎంత వచ్చిందో అదే కింద కూడా పెడతాం. బోట్ నెక్ ఏ బ్లౌజ్ అని ఏ సైజ్ అని అంతే. షోల్డర్ అయితే ఎంత వచ్చిందో మొత్తం దాన్ని బై టూ చేస్తే పైన రెండింటికి భుజంకి నెక్కకి కలిపి పెడతాం. అలాగే కింద చంక కూడా పెడతాం. సో దీనికి మన నార్మల్ బ్లౌజ్కి అంటే ఫస్ట్ మెడ పెడతాం, కానీ దీనికి ఫస్ట్ భుజం పెట్టాలి. అవునా అక్క? భుజం పెట్టాలి. భుజం ఎంత పెడతాం మనం? రెండున్నర లేదా మూడు పెడతాం. చూడు ఆల్రెడీ నేను డాట్ పెట్టాను కదా, అది రెండున్నర లేదా మూడు మన ఇష్టం ఆ రెండింటిలో. ఇంకా అంతకన్నా పెద్ద అయితే అంత బాగుండదు అనమాట బోట్ నెక్కి. సో ముందు మనం లైన్స్ కలిపేద్దాం. ఇక్కడ ఒక లైను, ఇది ఖర్చు ఖర్చు కోసం పెట్టిన లైన్ ఉంది కదా, అది కలిపేద్దాం. సో ఇది కూడా కలిపేద్దాం. కలిపేసిన తర్వాత ఈ పైన భుజానికి ఎంత పెట్టాం మనం? మూడు పెట్టాం. ఆ మూడు కాకుండా మిగిలిన పార్ట్ అంతా మనం కొలవక్కర్లేదు, అదంతా నెక్క ఉండిపోయినట్టే అంతే. భుజం మాత్రమే మనం కొలుస్తాం, ఇంక మిగతాదంతా నెక్క ఉండిపోయినట్టే. ఏ సైజ్ అయినా ప్రాబ్లం ఉంటుంది, ఇంకా అదేం మనం మెజర్ చేయక్కర్లేదు. సో ఇది మనం ఇది ఎల్ షేప్ డ్రా చేస్తాం కదా, డ్రా చేసిన తర్వాత మనకి ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి చంక రౌండ్ దగ్గరకు వచ్చేసరికి రౌండ్ డ్రా చేసేస్తాం కదా. సో ఆ రౌండ్ ఏదైతే డ్రా చేయడానికి మనం ఒకటిన్నర ఇంచు ఆ కార్నర్ నుంచి పెట్టి మనం రౌండ్ అయితే డ్రా చేసేస్తాం. సో ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి కొంచెం చంకదార ముడతలు వస్తే ప్రాబ్లం అవుద్ది కాబట్టి దానికోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేసి పైన భుజం దగ్గర ఏమీ కదపకూడదు, అక్కడ ఎలాగుందో అలాగే ఉండాలి. ఈ కిందకి మాత్రమే ఆ హాఫ్ ఇంచు లోపలికి పెట్టి, అంటే ముడతలు రాకుండా ఫిట్టింగ్ రావడం కోసం అది మళ్ళీ ఎల్ షేప్ డ్రా చేసి మళ్ళీ అక్కడ నుంచి సేమ్ వన్ అండ్ హాఫ్, అంటే ముందు నార్మల్గా ఎలా రౌండ్ చేయాలని చెప్పాను, ఇప్పుడు మనం లోపలికి పెట్టి మళ్ళీ సేమ్ వన్ అండ్ హాఫ్ ఆ కార్నర్ నుంచి పెట్టి రౌండ్ గీసేస్తాం. సో ఈ పై రౌండ్ ఇంకా మనకు సంబంధం లేదు, ఈ కింద రౌండ్ ఇప్పుడు మనం చూపిస్తుంది మాత్రమే మనం కట్ చేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు మనం మెడ కట్ చేసుకుందాం. భుజం ఆల్రెడీ మూడు పెట్టాం కదా, ఇది మెడ డౌను. నెక్ డౌన్కి ఎంత పెడతాం? త్రీ లేదా త్రీ అండ్ హాఫ్.
పైకి అయిపోదా అక్క?
పైకి అవ్వదు, అలా ఉంటేనే మనకు కరెక్ట్గా బోట్ నెక్ బాగుంటుంది అనమాట. సో త్రీ అండ్ హాఫ్ పెట్టిన తర్వాత సేమ్ ఇదే సేమ్ అటు కూడా ఎల్ షేప్ డ్రా చేసేస్తాం. ఇక్కడ మనం మెడకి ఏమి మనం కొలవక్కర్లేదని చెప్పాను కదా. సో ఇది లోపలికి రౌండ్ గీయకూడదు. మనం నార్మల్గా బ్లౌజెస్కి మనం లోపలికి పెట్టి రౌండ్ గీసుకుంటాం కదా. సో అలా లోపలికి పెట్టి చూడండి, ఇప్పుడు నేను డ్రా చే డ్రా చేస్తున్నాను చూడు, లోపలికి ఇలా డ్రా చేయకూడదు. ఇలా డ్రా చేస్తే మనకి ఏంటంటే ముసలమ్మల బ్లౌజ్ ఒక వచ్చేస్తుంది, బోట్ నెక్లా రాదు. సో ఇది పైకి పెట్టి ఒక వన్ ఇంచు వన్ వన్ ఒకటిన్నర దగ్గర దగ్గర వరకు కూడా పెట్టచ్చు, లేదా అంచనాగా కూడా వేయచ్చు. అంటే లోపలికైతే పెట్టకూడదు అనమాట. బోట్ నెక్ షేప్లో రావడం కోసం ఇలా కొంచెం బయటికి వచ్చేలాగా పెట్టాలన్నమాట. ఓకేనా?
ఓకే అక్క.
ఇప్పుడు మనం ఈ రౌండ్ కట్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ ఏంటంటే మనం నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే మడత పెట్టి వేసుకుంటాం బ్యాక్ డాట్ అలాగే మనం మెజర్ చేసుకుంటాం. మెజర్ చేసుకుని అక్కడ వేసేసుకుంటాం బ్యాక్ డాట్కి అయితే. అయితే ఇంకొకటి ఇంకొకటి ఏం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇది చూసావు కదా మెడ వైపు, ఇది చంక వైపు, అక్కడ మనం కొంచెం లైట్గా క్రాస్ తీయాలన్నమాట. కొంచెం తీయాలి, ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు వరకు మనం అది కొంచెం క్రాస్ తీస్తే మనం బ్లౌజ్ వేసుకున్నాక సో అలాగా కొంచెం క్రాస్ తీయాలన్నమాట. కొంచెం కుట్లోకి వెళ్ళిపోద్ది, కొంచెం ఆ క్రాస్ తీస్తే మనకి వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ బాగున్నట్టు అనిపిస్తుంది అనమాట.
ఓకే అక్క, thank you అక్క.